Hi hello welcome back to our channel. ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. అందరిలానే మా ఇంట్లో కూడా ఈ ఇయర్ అయితే దివాళీ చాలా హ్యాపీగా బాగా జరుపుకున్నాము. ఇంకా మాకైతే దివిటీలు ఉన్నాయి కాబట్టి దివిటీలు కొట్టడానికి అయితే రెడీ అయిపోయాము అందరం కూడా. సో ఇంకా నేను స్టార్టింగ్లో కూడా ఒక చిన్న వీడియో అనేది తీసాను. ఆ వీడియో క్లిప్ ఎలా మిస్ అయిందో తెలియట్లేదు. అంటే నేను దివాళీకి ప్రిపేర్ చేసిన పిండి వంటలు, వేసుకున్న ముగ్గులు అన్నీ కూడా క్లియర్గా చూపించాను అనమాట. అంటే పిండి వంటలు అవి అన్నీ కూడా ప్రిపేర్ అయిన తర్వాత, ముగ్గులు అవి వేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో అందరం మళ్ళీ ఫ్రెష్ అయ్యే ముందు, దివిటీలు కొట్టడానికి రెడీ అయ్యే ముందు అయితే మొత్తం వీడియో క్లిప్స్ అన్నీ కూడా తీసాను అనమాట. సో ఆ క్లిప్ మొత్తం కూడా మిస్ అయింది. ఎలా మిస్ అయిందో అర్థం కావట్లేదు. సో రీసెంట్లీ డిలీట్లో కూడా చెక్ చేశాను, అందులో కూడా లేదు. ఒకవేళ నేను వీడియో తీస్తున్నాను అనుకుని అసలు కెమెరా కూడా ఆన్ చేయలేదా అనిపించింది అన్న ఒక డౌట్ కూడా ఉందన్నమాట. సో ఏదైతే అది అయింది మొత్తం మీద. ఇంకా ఇక్కడైతే మళ్ళీ జాగ్రత్తగా వీడియో అనేది తీసానమాట. ఇంకా ఇక్కడ వచ్చి దివిటీలు కొట్టడానికి అయితే అందరూ రెడీ అయిపోయాము. ఇంకా పూజకి అన్నీ కూడా లోపల కూడా రెడీ చేసుకున్నాను. అలాగే తులసి కోట దగ్గర పసుపు కుంకుమలతో ఒక చిన్న ముగ్గునైతే వేసుకున్నాను. అలాగే గుమ్మానికి ఎదురుగా పైన కింద కూడా గడప దగ్గర కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టి పసుపు కుంకుమతో డిజైన్ అనేది వేసుకున్నాను అనమాట సింపుల్గా. ఇంకా మార్నింగ్ నుంచి కూడా అలాగా దేవుడి దగ్గరికి సంబంధించిన ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకుంటూ, ఇంట్లో పూజకి సంబంధించినవన్నీ రెడీ చేసుకుంటూ ఈ టైం అయితే అయిందనమాట. ఇంకా దివిటీలు కొట్టే టైం అయితే అయిందనమాట. ఇంకా మా హస్బెండ్ చింటూ కూడా పట్టు పంచ అయితే వేసుకున్నారు. తర్వాత నిత్య కూడా కొంచెం హెవీగా ఉన్న డ్రెస్ వేసుకుంది. వాళ్ళకి తర్వాత మందులు అవి కాల్చుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని తర్వాత చేంజ్ చేసుకున్నారు. ఫస్ట్ అయితే దివిటీలు కొట్టే టైంలో ఇలా పట్టు వస్త్రాలు కానీ లేదంటే ఏవైనా కొత్త బట్టలు కానీ అలా వేసుకుంటూ ఉంటారనమాట. సో కొత్త బట్టలే కట్టాలి అని ఏమీ ఉండదు. అంటే దివిటీలు ఉన్న వాళ్ళు చాలా వరకు కొత్త బట్టలు కట్టుకుని దివిటీలు అనేవి వెలిగిస్తూ ఉంటారనమాట. ఇంకా మా హస్బెండ్, మా బాబు, నిత్య కూడా ఏవైనా ఇలా కొత్త బట్టలు ఏవో ఒకటి ఉంటే అవి కట్టి కట్టుకుని దివిటీలు అనేవి కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఆడవాళ్ళు కొట్టరు కాబట్టి, అంటే పెళ్ళైన వాళ్ళు ఆడవాళ్ళు కొట్టరు అనమాట. చిన్నపిల్లలు ఇప్పుడు నిత్య ఉంది కదా, నిత్య అయితే తన మ్యారేజ్ అయ్యే వరకు కొడుతుంది. సో తన మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ వాళ్ళ సైడ్ ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు కొట్టరు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు ఆడవాళ్ళు కొట్టరు. సో కొన్ని చోట్ల అయితే మ్యారేజ్ అయిన వాళ్ళు మగవాళ్ళు కూడా కొట్టరు అనమాట. ఓన్లీ పిల్లలు మాత్రమే కొడతారు. సో అలా ఉంటుంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ గోంగూర కర్రలు అయితే చేతికి రెండు చొప్పున ఒక్కొక్కరికి నాలుగు గో గోగు కర్రలు అయితే తీసుకుంటాము. ఒక్కొక్కరైతే ఒక్కొక్క గోగు కర్రే తీసుకుని కొడుతూ ఉంటారు. సో మాకైతే ఈ ప్రాసెస్ అనేది ఉందన్నమాట. ఇలా చేతికి రెండు కర్రలు చొప్పున తీసుకుంటారు. చాలామంది ఇలా చేతికి రెండు కర్రలే తీసుకుంటారనమాట. సో తీసుకున్న తర్వాత నువ్వుల నూనెలో వేసిన ఈ క్లాత్లు ఉంటాయి కదా, అంటే ఒత్తులు ఉంటాయి కదా, ఒత్తుల్ని ఇలా నువ్వుల నూనెలో నానబెట్టి నేను మధ్యాహ్నం టైంలో నువ్వుల నూనె వేసుకుని అందులో ఒత్తులు ప్రిపేర్ చేసి వేసుకున్నాను. కొంచెం ఇలా పొడవుగా వేసుకుంటే ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. సో ఇలా పొడవుగా వేసుకోవాలి. వేసుకుని డైరెక్ట్ అలా వేసి వదిలేయకుండా ఒక మెలుకు వేసుకుంటే జారిపోకుండా ఉంటాయి. వెలిగించేటప్పుడు కానీ అవి వెలిగిన తర్వాత కానీ జారిపోకుండా ఫిక్స్ అయిపోయినట్టు ఉంటాయి అన్నమాట.
ఇంకా అన్ని గోగుకర్రలకి ఒత్తులు అవి వేసేసాను. ఒత్తులు వేసేసి ఇలా గేట్ బయటకి అయితే వచ్చేసాము. మాకు దివిటీలు కొట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా గేట్ బయటే కొడుతూ ఉంటామన్నమాట. సో కొంతమంది అయితే వాళ్ళకి అంటే ఎవరికి కనిపించకుండా లోపల వైపు కొడతారని చెప్తారు. మాకైతే ఇలా గేట్ బయటే ఎప్పుడు కొడుతూ ఉంటాము. ప్రతి ఇయర్ కూడా ఇలాగే కొడతాము. మా పాత హౌస్లో అయితే కొంచెం బయట ప్లేస్ ఎక్కువగా ఉండేదన్నమాట. ఆ ప్లేస్లో కొంచెం గేటుకి దగ్గరలో కొట్టు కొట్టుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు గేట్ తీసి గేట్ బయట అనేది ఈ దివిటీలు అనేవి కొడుతున్నారు. ఇంకా దివిటీలు వెలిగించేటప్పుడు డైరెక్ట్ అగ్గిపుల్లతో కాకుండా క్యాండిల్ వెలిగించుకొని, లేదు అంటే ఏదైనా దీపం నువ్వుల దీపం నూనె వేసి నువ్వుల నూనె వేసి దీపం వెలిగించుకొని మనం ఒత్తు ఈ ఒత్తు అనేవి వెలిగించాలన్నమాట. నేను నువ్వుల నూనెలోనే వీటిని ఒత్తుల్ని నానబెట్టాను. సో తర్వాత ఇలాగా డైరెక్ట్ దీపంతో వెలిగిస్తే ఇబ్బంది అవుతుంది, చాలా టైం పడుతుందని ఇలాగ క్యాండిల్తో అయితే వెలిగిస్తున్నాను. ప్రతి ఇయర్ కూడా ఎక్కువగా క్యాండిల్తోనే వెలిగిస్తూ ఉంటాను. ఇంకా మ్యాక్సిమం the ఈ ది దివాళీ రోజు అయితే వెలిగించిన దీపాలన్నీ కూడా నువ్వుల నూనెతోనే వెలిగిస్తూ ఉంటానన్నమాట. అలాగే తర్వాత రోజు నుంచి ఇంకా పాడ్యం దీపాలు అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, పెట్టుకునేటప్పుడు ఆమె నెయ్యితో దీపాలు కుందొత్తులు అనేవి నానబెట్టుకుని ఉంచుకుంటాను. అలాగే నువ్వుల నూనె నువ్వుల నూనె అయితే దీపం ప్రమిదలో వేసి దీపం వెలిగించడానికి అయితే వెలిగిస్తూ ఉంటాను. అలాగే మూడు వందల అరవై ఒత్తు అవి వేసినప్పుడు మాత్రం వాటికి కూడా నువ్వుల నూనె అది వేసుకుంటూ ఉంటాను అనమాట. నువ్వుల నూనెతో దీపారాధన అనేది కార్తీక మాసంలో చాలా మంచిది. అందుకోసమనే ఎక్కువగా నువ్వుల నూనె వాడుతూ ఉంటాను. చాలామంది కొబ్బరి నూనె కానీ లేదంటే బయట అంటే పామాయిల్ నూనె అంటారు కదా, సో అది కానీ అలా యూస్ చేస్తూ ఉంటారనమాట. నేను వాడితే కొబ్బరి నూనె వాడతాను కానీ పామాయిల్ నూనె అనేది వాడను అనమాట. అంటే కాటన్ నూనె కాటన్ నూనె వాడను కానీ ఇలా కొబ్బరి నూనె కూడా యూస్ చేస్తాను అప్పుడప్పుడు. దీపావళి రోజు మాత్రం ఎక్కువగా ప్రమిదలు వెలిగించేటప్పుడు కొన్నింటినైతే నేను నువ్వుల నూనెతో వెలిగించి కొన్నింటికైతే కొబ్బరి నూనె యూస్ చేస్తూ ఉంటాను. లేదు అంటే వీలైనంత వరకు నువ్వుల నూనెతోనే వెలిగిస్తూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే మొత్తం ప్ర పెట్టుకున్న ప్రమిదలన్నీ కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాను. ఫస్ట్ అయితే ఇంకా దివిటీలు కొట్టుకోవాలి కాబట్టి ఇలా దివిటీలు కొట్టుకునేటప్పుడు మొత్తం అన్నీ వెలుగుతూ ఇలా పెద్దగా అన్నీ కూడా బాగా వెలుగుతూ ఉన్నప్పుడు కాసేపు అలా ఉంచి తర్వాత కింద నేలపైన కొడుతూ దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి పుట్ట మీద పూలకర్ర అని అలా మూడు సార్లు కొడుతూ అలా కింద వదిలేసి దండం పెట్టుకుని లోపలికి వెళ్ళి అప్పుడు ఇంట్లో పూజ గదిలో దీపారాధన అనేది చేసుకుంటారు. ఫస్ట్ ఆవనేతితో దీపారాధన అనేది నార్మల్గా దీపారాధన కుందుల్లో వెలిగించేసుకుని తర్వాత కొత్త ప్రమిదలు వెలిగించుకుంటూ ఉంటాం కదా. ప్రతి ఇయర్ కూడా ఎన్ని ప్రమిదలు ఉన్నా సరే ఒక రెండు ప్రమిదలైనా సరే కొత్తవి పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఒక రెండు ప్రమిదలు అయితే మా హస్బెండ్ ఒకటి నేను ఒకటి వెలిగించుకున్నాము. తర్వాత బయట తులసికోట దగ్గర పిల్లలు మా హస్బెండ్ నేను అందరం వెలిగించుకున్నాము. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ ఫైనల్గా ఇలా దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి పుట్ట మీద పూలకర్ర అని ఇలా కొడుతూ మూడు సార్లు కొట్టి అలా వదిలేస్తారనమాట. ఇవి పక్కకి వదిలేస్తారు. ఇంకా అవి కర్రలు తర తీసి తర్వాత పక్కన పెట్టేసి శుక్రవారం మంగళవారం కాకుండా నెక్స్ట్ డే మిగిలిన రోజుల్లో అవి బయట వేసేసుకోవచ్చు. ఇంకా అక్కడ దివిటీలు కొట్టుకోవడం అయితే అయిపోయింది కదా. తర్వాత ఇంకా పూజ గదిలో పూజ అనేది ఫినిష్ చేసుకున్నాము. ఇంకా ప్రసాదాలు వచ్చి నేనైతే ముందు రోజే గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఒక కుండలో బెల్లం, అటుకులు, వేయించిన శనగపప్పు మూడు కలిపి వేసుకుంటాం అనమాట అది. అలాగే తాంబూలం పెట్టుకుని బెల్లం గారెలు, నార్మల్ గారెలు, ఇంకా పులిహోర, పరమాన్నం, చలివిడ వడపప్పు, పానకం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి దీపారాధన అనేది ఫినిష్ చేసుకున్నాము. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వచ్చేసాము. బయట కూడా కొన్ని దీపాలు పెట్టేసి స్టార్టింగ్లో పిల్లలైతే ఇంకా డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకుంటామంటున్నారు, వీటితో ఇబ్బందిగా ఉంటుంది కదా అని. సో కొంచెం కాటన్ డ్రెస్ లాంటిది వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా. సో ఇంకా తర్వాత పిల్లలైతే ఒక్కొక్క క్రాకర్ అనేది ఇలా వేయించేసుకున్నారు. అందరూ కూడా వెలిగించేసుకున్నారు. వెలిగించిన తర్వాత అప్పుడు మొత్తం కూడా డ్రెస్ అనేది చేంజ్ చేసేసుకున్నారనమాట. మా హస్బెండ్ అవే ఉంచుకున్నారు, కానీ పిల్లలిద్దరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని తర్వాత ఇంకా మొత్తం వాళ్ళకి నచ్చిన టపాసులు అన్నీ కూడా వేసుకున్నారు. ఎక్కువగా పిల్లలు పైకి ఎగిరేవి ఇలాంటివి వేయడానికి బాగా భయపడుతూ ఉంటారు కాబట్టి మా పిల్లలైతే ఎక్కువగా క్రాకర్స్, చిచ్చుబుడ్లు ఇవన్నీ తీసుకురమ్మని చెప్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళకి కావలసినవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అప్పటికే చింటూ హడావిడి ఎప్పుడెప్పుడు అవన్నీ వేసేసుకుంటానా అని నేను ఎక్కువగా అన్నీ షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే పిల్లలు ఒకవైపు చే అవి వెలిగించుకుంటూ ఉంటే నేను ఒకవైపు అయితే మిగిలిన ప్లేసెస్లో అయితే దీపాలు అవి పెట్టుకున్నాము. ఇంకా నిత్య కూడా హెల్ప్ చేస్తుంది. ప్రతి రూమ్లో కూడా అంటే పైన కింద ప్రతి రూమ్లో కూడా దీపాలు అనేవి వే వెలిగించుకున్నాము. ఇంకా ఆర్టిఫిషియల్ దీపాలు అవి ఉంటాయి కదా, అవైతే ఇంకా బాగా పైన పెట్టామన్నమాట. బిల్డింగ్ పైన గాలి వేసేస్తుంది కదా, ఒక దీపం అయితే స్టెప్స్ పైన పెట్టేసి మిగిలిన ఆర్టిఫిషియల్ దీపాలన్నీ కూడా అంటే వాటర్ దీపాలు, అలాగే బటన్ ఆన్ చేస్తే చక్కగా దీపంలాగా వెలిగి ఉంటుందన్నమాట. ఆ మోడల్లో ఉన్నవి లాస్ట్ ఇయరే తీసుకొచ్చాము. సో లాస్ట్ ఇయర్ పెట్టినవి ఇంకా కొన్ని అయితే పనిచేసాయి, కొన్ని అయితే పాడైపోయాయి అనమాట. ఈ ఇయర్ అయితే మళ్ళీ తీసుకొస్తానన్నారు, కాకపోతే ఎక్కువే ఉన్నాయి సరిపోతాయి అన్నట్టుగా ఇంకా వద్దని చెప్పాను. ఇక్కడైతే నూనె దీపం ఒకటి పెట్టేశాను అనమాట. పెట్టేసి బాగా పైన మొత్తం కూడా ఆర్టిఫిషియల్ దీపాలు అవి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చి గడపకి అటు ఇటు కూడా ఒక రెండు దీపాలు అనేవి పెట్టేసుకున్నాము. తర్వాత ప్రతి రూమ్లో కూడా హాల్లోనూ అలాగే ఒక మినీ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది, అలాగే మాస్టర్ బెడ్రూమ్ ఒకటి ఉంది. సో ఆ బెడ్రూమ్స్లో స్టెప్స్ పైన, లోపల స్టెప్స్ దగ్గర, బయట స్టెప్స్ దగ్గర మొత్తం ప్రహారీ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం అనమాట. ఇంకా కొన్ని ఈ ఆర్టిఫిషియల్ దీపాలు మిగిలిపోతే కిందకు వచ్చిన తర్వాత కింద ఇవి కొన్ని ప్లేసెస్లో పెట్టి మిగిలిన ప్లేసెస్లో అయితే నూనె దీపాలు అనేవి పెట్టేసుకున్నాము. ఇలా దీపావళి అనేది చాలా బాగా జరుపుకున్నాం అనమాట. నేను last year Diwali video upload చేయలేదు అనుకుంటా, ఒక చిన్న షార్ట్ వీడియో మాత్రమే పెట్టాను. ఇంక ఈ ఇయర్ అయితే దీపావళి చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా ఇంతకు ముందు దీపావళి ఫెస్టివల్స్ ఎలా జరుపుకున్నాము అనేది కూడా మన ఛానల్లో ఉంటాయి. నేను వీలైతే వాటి లింక్స్ అయితే నేను ఎండ్ కార్డ్లో అయితే వదలడానికి ట్రై చేస్తాను. ఇంకా చాలాసేపు అయితే పిల్లల కింద మందులు కాల్చుకున్నారు. అయిపోయిన తర్వాత అంటే పూర్తిగా అయిపోలేదు, ఒక కాసేపు ఒక half an hour one hour అలా వేసుకున్నారనమాట. వేసుకున్న తర్వాత మళ్ళీ మేమందరం కూడా పైకి వెళ్ళాము. పైకి వెళ్ళి అక్కడ ఆకాశ దీపాలు అనేవి ఉంటాయి కదా బెలూన్ లాగా, అవి తీసుకొచ్చారనమాట. ఒక ఫైవ్ తీసుకొచ్చారు. అవి వేద్దామన్నట్టుగా మొత్తం అందరం కూడా పైకి వెళ్ళామన్నమాట. కిందే వేసేద్దామన్నారు మా హస్బెండ్ అయితే. సో కింద గాలి అనేది సరిగ్గా వేయదు కదా, మళ్ళీ ఎక్కడైనా ఇరుక్కుపోతాయేమో అన్న ఉద్దేశంతో పైకి అయితే ఎక్కేసాము. ఇక్కడ పైన అయితే ఎక్కువగా గాలి అనేది వేస్తుంది. ఇంకా అక్కడ కూడా మేము మొత్తం మీద ఫైవ్ అయితే తీసుకెళ్ళామన్నమాట. తీసుకొచ్చారు మా హస్బెండ్. సో ఫైవ్ కూడా పైకి తీసుకెళ్ళి ఒక్కొక్కటి వేద్దాం అన్నట్టుగా వదులుతూ ఉన్నాము. అలా వదిలేటప్పుడు స్టార్టింగ్లో అయితే చక్కగా ఒకటి చాలా బాగా వెళ్ళింది. తర్వాత రెండు అయితే పోయాయి. మిగిలిన మూడు తర్వాత మళ్ళీ వేసాం, మిగిలిన రెండు తర్వాత వేసాం అనమాట. మొత్తం మీద మూడు అయితే వెళ్ళాయి, కానీ ఒక రెండు మాత్రం ఫెయిల్ అయ్యాయి. సో అలా అన్నీ కూడా అలాగా మనం కావాలి అన్నట్టుగా వచ్చేస్తాయని ఏమీ ఉండదు కదా, అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయా అసలు వస్తాయా లేదా అనిపించింది స్టార్టింగ్లో అయితే. అంటే ఇంతకుముందు వస్తాను తీసుకొస్తాను అనేవారు మా హస్బెండ్ అయితే. ఎక్కువగా మా హస్బెండ్ నేనే వెళ్ళేవాళ్ళము దివాళీకి తీసుకురావడానికి, పిల్లలకి పిల్లల కోసం మందులు తీసుకురావడానికి. ఈ ఇయర్ అయితే మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారనమాట. ఇంకా నేనైతే ఎందుకు లేవి అన్నట్టుగా వచ్చేసేవాళ్ళము. ఈ ఇయర్ అయితే ఒక ఫైవ్ తీసుకొచ్చారు. చూద్దాము, ఒకవేళ బాగా వెళ్తే నెక్స్ట్ ఇయర్ ఒక టెన్ కానీ ఫిఫ్టీన్ కానీ తెచ్చుకోవచ్చు, సరదాగా వేసుకోవచ్చు అన్నట్టుగా. సో ఇలా వేస్తున్నప్పుడు ఏంటంటే పక్కకి ఈ గాలి ఎక్కువగా వేసినప్పుడు పక్కకి తగిలితే మొత్తం ఆ లైటింగ్ అంతా అగ్గి మొత్తం కూడా పక్కన ఈ పేపర్కి అయితే అంటుకుంటుంది. సో అదైతే ఇంకా మేము మొత్తం అక్కడే ఉంచి వాటర్ అనేది వేసేసామన్నమాట. అలా ఎప్పుడైనా ఒక మి చిన్న మిస్టేక్ జరిగింది అంటే పక్కకి పేపర్ అనేది అంటుకుపోతుంది అనమాట. మిగిలినవి పైకి వెళ్ళేవన్నీ కూడా బాగానే వెళ్ళాయి, వెళ్తున్నాయి. కానీ బాగా పైకి వెళ్ళినప్పుడు కొంచెం ఎయిర్ ఎక్కువగా వేసినప్పుడు అది అటు ఇటు కదిలి అప్పుడు కూడా ఈ అగ్గు అనేది పక్కన అంటుకుపోతుంది అనమాట. సో అది కూడా కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు. ఇవి వేసినప్పుడు బాగా వెళ్ళినా సరే ఎక్కడైనా పడతాయేమో, ఎవరికైనా ఇబ్బంది అవుతుందేమో అన్న భయం అయితే ఉంది నిజంగా. సో ఎలా అయితే వేసినవన్నీ కూడా ఒక రెండు ఫెయిల్ అయినా సరే మిగిలిన మూడు కూడా బాగా వెళ్ళాయి.
ఇంకా చాలాసేపు మేమైతే పైనే ఉన్నాము. ఇక్కడ ఇవన్నీ వేయడానికే ఒక వన్ అవర్ అయితే అలా పట్టేసింది. అంటే అన్నీ చకచకా వేసేయకుండా కొద్ది కొద్దిగా గ్యాప్ అది ఇచ్చి వేసామన్నమాట. సో ఇది ఫస్ట్ది అనమాట ఇది వేసేది. ఇది వేయడానికి అసలు మాకు అంటే ఇంతకుముందు ఎప్పుడు వేయక అసలు వెళ్తుందా లేదా, ఇది ఇక్కడే కూర్చుంటుందా అనిపించింది. సో స్టార్టింగ్లో అయితే ఇలా ట్రై చేస్తున్నాము. ఇలా వేసినప్పుడు అంటే మనం పట్టుకున్నప్పుడు కూడా కొంచెం సైడ్కి వెళ్ళినా సరే ఆ అగ్గి మొత్తం కూడా పక్కన పేపర్కి అంటుకుపోతుంది అనమాట. ఇంకా అది ఫెయిల్ అయిపోతుంది అప్పుడే. సో అలా రెండు అయితే జరిగాయి. ఒకటైతే మొత్తం ఒక సైడ్ మొత్తం కూడా ఫోల్డ్ అయిపోయినట్టుగా ఉందన్నమాట. ఈ కటింగ్ ఈ డిజైన్ అనేది ఉంది కదా సైడు, సో అది మొత్తం కూడా ఫోల్డ్ అయిపోయినట్టు ఉంది. అందుకోసమని అది కూడా కుదరలేదు. కాసేపటికైతే ఇది వేస్తే బాగానే వెళ్ళింది. ఒక రెండు సార్లు మాత్రం ఇలా మనం వేస్తే కిందకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత మాత్రం బాగానే వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏమి అనిపించలేదు. ఇది ఇది కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బాగా ఎక్కువ గాలి అనేది వేసి సైడ్ పేపర్ కానీ అంటుకుంటుందా అనిపించింది, కానీ అలా ఏం జరగలేదు. మేము ఒక ఒకరిద్దరు అయితే చూసాము. తర్వాత మాది కూడా ఒకటి అలాగే అంటుకుపోయింది. కాకపోతే అది ఎక్కువ దూరం కూడా వెళ్ళలేదు, దగ్గరలోనే పడిపోయింది అనమాట. ఇంకా పైనుంచి కిందకి చూపిస్తున్న వీడియో క్లిప్ ఇది. చెట్టుకి కూడా ఒక లైటింగ్ అనేది చిన్నది పెట్టామన్నమాట. ఒక దండ తెచ్చి వేసాము, బాగుంటుంది కదా అని. ఇంకా ఆకాశ దీపాలన్నీ వేయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా పైనుంచి ఇలా ఒక చిన్న వీడియో క్లిప్ చూపించేసి కిందకైతే వచ్చేసాము. సో ఏంటి అంటే మొత్తం పిల్లలు బయ కిందకి వచ్చిన తర్వాత చాలాసేపు ఆడుకున్నారు. మళ్ళీనే ఆడుకున్న తర్వాత అందరం కూడా మళ్ళీ స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయాము. ఎందుకంటే మొత్తం ఆ మందులు అవి కూడా బట్టలు గంటికిపోవడం, అటు ఇటు పిల్లలు తిరిగేస్తూ ఎక్కడ పడితే అక్కడ పాముకోవడం అలా చేసేసారనమాట. సో ఇంకెప్పుడైనా సరే మళ్ళీ అందరూ కూడా ఫ్రెష్ అయిపోతారు. అంటే ప్రతి ఇయర్ కూడా అందరం కూడా ఫ్రెష్ అయిపోతాం అనమాట. ఇంకా మందులు అవి కూడా స్మెల్ అది కూడా మన బాడీ మొత్తం పట్టేసినట్టు అలా అనిపిస్తుంది కదా, పొగ అది కూడా. అందుకోసమని అందరం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా పిల్లలు భోజనం చేయమంటే నాకొద్దు నాకొద్దు అంటున్నారు. తర్వాత పిల్లలు ఇద్దరికి తినిపించేసి ఇంకా మా హస్బెండ్ నేను కూడా భోజనం అనేది పెట్టుకుని తినేసామన్నమాట. నైట్ టైం భోజనం అనేది చాలా తక్కువ తినడం, ఏదైనా లైట్గా టిఫిన్ తింటూ ఉంటాము. సో ఇంకా మా హస్బెండ్ అయితే అసలు ఎప్పుడు తినరనమాట నైట్ టైం భోజనం అనేది, ఇంకా తప్పనిసరి అయితే తప్ప. ఇంకా మీ దివాళీకి అలాగే కార్తీక పౌర్ణమి నోములకి మాత్రం తప్పనిసరి భోజనం చేస్తామన్నమాట. ఇంకా పిండి వంటలతో భోజనం అనేది ముగించేసాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా diwali vlog అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో దివాళీ ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.